ఎన్ని రోజులు చేశారన్న మొత్తం సలార్ మీరు షూట్?
ఓ ఫిఫ్టీన్ డేస్ చేసి ఉంటాను.
ఒకటి ఐదు ఐదు సున్నానా ఒకటి ఐదా?
ఐదు సున్నా అయితే సినిమా అంతా నేనే ఉంటాను, నాదొక ఎపిసోడే కదా.
<laughs>
ఒకటి ఐదు కూడా పదమూడు రోజులు, పదమూడు కాదు పద్నాలుగు రోజులు చిన్న చిన్న షార్ట్సే. ఒక్కరోజే మెయిన్ వర్క్ అయిపోయింది నాది.
ఓకే.
అందులో నా డెత్ సీన్ అవన్నీ కూడా ఒకే రోజు ఫినిష్ అయింది అది. మేము బాగా పెర్ఫార్మెన్స్ చేయడం అందరూ అట్లా జరిగింది ఆ రోజు.
ఓకే. సో ప్రభాస్ గారితో అయితే ఒక్క సీన్,
ఆ సీనేగా, అంతేగా అంతేగా.
మిమ్మల్ని ఆ నరికే ఒక్క సీన్. కానీ అది ఎప్పుడు మీకు మాకే అందరికీ అది ఒక లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. అంటే సీన్ గురించి చాలా మాట్లాడాలి సార్ మీరు. అండ్ ఒకే టైం ప్రభాస్ గారు మీ కాలు పట్టుకోవటం, మీరు పృథ్వీరాజ్ గారు కాలర్ పట్టుకోవటం. సో ఇద్దరు కూడా పాన్ ఇండియా యాక్టర్స్, పృథ్వీరాజ్ గారు కానీ లేకపోతే ఇటు ప్రభాస్ గారు కానీ. So first of all Prabhas గారు మీ కాలు పట్టుకునే సీన్, సో ఆ సీన్ మీరు ఆ ప్రభాస్ గారు మీ కాలు పట్టుకోగానే సో మీ మీ ఫీలింగ్ ఏంటి సార్? మీకు ఏమనిపించింది అసలు మామూలుగా అక్కడ సెట్లో జరిగి?
అతను నిజంగా ఒక పాన్ ఇండియా హీరోనా? అప్కమింగ్ నా స్టూడెంట్స్ ఉంటారు సాధారణంగా. రోజు నేను ఏడు వేల మందిని ఆర్టిస్టులను తయారు చేశాను. ప్రతిరోజు పిల్లలు నా కాళ్ళకు నమస్కారం పెడుతుంటారు. అంత చిన్నపిల్లోడా అని నాకు అనిపించింది. ఎందుకంటే ఇంత పెద్ద హీరో. అందులో ఒకసారి అంటే రోజంతా జరిగిద్ది కదా సీను, అందులో ఒకసారి డూపుని తీసుకొచ్చి చేపిస్తున్నా, నేను వద్దు నేనే చేస్తానని చేసాడు.
బా ప్రభాస్ గారు అలా ఎన్నిసార్లు చేసి ఉంటారు సార్ ఆ టేక్?
అంత డెఫినెట్లీ. అరే గొప్ప అంటే టేక్ స్పీడ్గానే అయింది, అదే చెప్తున్నా. అది ఆ ఫీల్ ఎక్కువసార్లు చేస్తే రాదు. ఆ ఎమోషన్స్ అన్నీ కూడా అలాంటి సీన్స్ ఎప్పుడు కూడా ఎక్కువసార్లు చేయరు. తర్వాత క్లోజులు కట్ చేసుకోవడం ఈ ఈ లెక్క వేరు, కానీ ఆ సీన్ అనేది ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒకసారే నేను చేయలేకపో నన్ను ఆపడం కానీ, హీరో గారు చేయలేకపోవడం ఆపడమో కానీ, కెమెరామెన్ ఇంకో టేక్ అనడం కానీ అలాంటిది ఏమీ జరగలే అక్కడ. తీసినవన్నీ ఓకే అయినాయి షార్ట్స్. అది
ఓకే సార్. అంటే ప్రశాంత్ నీల్ గారు ఆ సీన్కి పర్టికులర్గా వచ్చి ఇలా ఉంటుంది సీను, మీరు ఇలా కాలర్ పట్టుకోవాలి, ప్రభాస్ గారు మీ కాలు ఈ చెప్పారా లేకపోతే సడన్గా?
సడన్ ఏం లేదు, మొత్తం ఆయన క్రెడిట్. అంటే <clears throat> bit bit ప్రతి దగ్గర ప్రతీదీ చెప్తారు ఆయన, ప్రతీదీ చెప్తారు. మనకు కూడా కొంచెం నేను ఎప్పుడన్నా నేను సొంతగా ఇలా చెప్పనా సార్ అని అడిగితే నచ్చితే డెఫినెట్లీ యాక్సెప్ట్ చేస్తారు. లేకపోతే అలా కాకుండా ఇలా చెప్పండి సార్ అంటారు. మంచి ఎనర్జెటిక్ డైరెక్టర్ అనమాట. మనకి ఎక్కడ అవతల పక్క నిరుత్సాహం అట్లా అనిపించదు, మనలో జోష్ వచ్చేటట్టు ఆయన వాయిసే, ఆయన కేక పెడితే ఫ్లోర్ అంతా అదిరిపోద్ది అనమాట.
ఓకే. <laughs>
అంత ఉత్సాహంగా పరుగులు పెడతా మరీ పనిచేస్తారనమాట. అది నేను అంటే ఒక ఒక గంట రెండు గంటలు కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ షూట్ కూడా చేసాం ఒకసారి. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అలాగే ఉండేవాడు ఆయన. మేమంతా నీరసంగా ఉండేవాళ్ళం, కానీ పనిచేసే ఆయన పొద్దున్నుంచి తర్వాత రోజు ఉదయం వరకు కూడా అదే ఎనర్జీగా పనిచేస్తూ ఉంటాడు. అందుకని ఇంత గొప్ప డైరెక్టర్ అయ్యాడు అనుకున్నాను నేను.
యా యా అంటే ప్రభాస్ గారితో ఫస్ట్ టైం కదా సార్ మీరు యాక్ట్ చేయడం?
నేను బాహుబలిలో ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. బాహుబలి వన్లోనూ ఉన్నా, టూలోనూ ఉన్నా.
ఓకే
టూలోది నా ఎపిసోడ్ అంతా పోయింది.
ఓకే
వన్లో ఏంటంటే ఒక చిన్న క్యారెక్టరు, అదే విగ్రహం ఎత్తేటప్పుడు ఆ సహనా ఊదేది నేనే ఆ మధ్యలో ఉండి.
అవును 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 అవును.
ఇక నే
కానీ కాంబినేషన్స్ లేదు కదా సార్.
అంతే. అంటే అది కూడా అది నేను యాక్చువల్లీ బాహుబలి నేను చేయనంటే చేయను అన్నాను నేను. అప్పటికే నేను మెయిన్ విలన్గా చేస్తా ఉన్నాను మూవీస్, మహాత్మా చేసా, అవన్నీ చేసా. నాకు డైలాగ్ లేదంటున్నారు, ఇది సహనా ఎదడానికి నేను ఎందుకంటే అని గొడవపడ్డా కో డైరెక్టర్ మీద. లేదు సార్ మీరే కావాలన్నారు డైరెక్టర్ గారు, మీరే కావాలన్నారు. నన్ను ఎందుకు కావాలంటారండి, మీరు కావాలని ఇది చేస్తాను, నా కెరీర్ ఏమవ్వాలి సార్ ఇదని కూడా గొడవపడా. అయినా వదలలేదు వాళ్ళు. సరే అని బలవంతాన పొద్దున్నే వెళ్ళి గడ్డం పెడితే చేస్తానని చెప్పి గడ్డం పెట్టేసుకుని మరీ చేశాను ఆ క్యారెక్టరు.
అంటే మీరు చెప్తే కానీ మేము గుర్తుపట్టలేలాగా
గుర్తుపట్ల కావాలని అలా, బట్ బట్ చాలామంది గుర్తుపట్టారు అది, ఎందుకంటే అంత గొప్ప ఎమోషన్.
దొంగనా మీరు?
నేను అక్కడికి వెళ్ళాక నేనేంటి ఈ క్యారెక్టర్ ఏంటి అని మనసులో ఫీల్ అయ్యా, కానీ నేను వెనక్కి తిరిగి చూస్తే చలపతిరావు గారు వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ నా వెనకాల ఉంటారు. అర్రే మనం ఎంత తప్పు ఆలోచించాము, ఇంత గొప్ప సినిమాలో ఉండడం కూడా ఒక అదృష్టము, ఈ అదృష్టాన్ని నాకు ఆయన ఇచ్చాడని అప్పుడు నేను రియలైజ్ అయ్యాను.
ఎస్, నిజమే ఫీల్
ఆ తర్వాత కూడా ఒక యాడ్ రాజమౌళి గారు ప్రొడ్యూసర్గా ఒక యాడ్ కూడా రాజీవ్ మేనన్ డైరెక్షన్లో నన్ను ఒక మెయిన్ క్యారెక్టరు పెట్టి మరి చేశారు. అట్లాగా ఇంకా విజయేంద్ర ప్రసాద్ గారు బాగా క్లోజ్ నాకు, అంటే ఒక రకంగా నా డ్రామాస్కి ఫ్యాన్ ఆయన కాబట్టి ఆ రిలేషన్ అది వేరు.
ఓకే. అలా అంటే ఇప్పుడు సలార్ ఓకే అయిన తర్వాత ప్రభాస్ గారి సినిమా అని తెలిసిన తర్వాత, ప్రభాస్ గారితో సీన్ అని తెలిసిన తర్వాత సో ఏంటి ఎలా ఫీల్ అయ్యారు? అంటే కొంచెం ఏమైనా టెన్షన్ అనిపించిందా పాన్ ఇండియా స్టార్తో ఇలాంటి సీన్లు అవన్నీ?
నేను అంటే యాక్టింగ్ పరంగా ఎప్పుడు టెన్షన్ పడను బ్రదర్, ఎందుకంటే నేనే ఒక ట్యూటర్ని, ఆర్టిస్టులను తయారు చేస్తుంటా. నేను ఏ విషయంలో టెన్షన్ పడతానంటే డైరెక్టర్కి ఏం కావాలో అది నేను తెలుసుకోవాలి. మీకేం కావాలో తెలిసినప్పుడు నా నుంచి వచ్చేస్తుంది. నేను అన్ని రకాలు చేసి ఉంటాను కాబట్టి అది తెలుసుకోవడం కొంచెం కష్టం ఎవరికైనా కూడా. అది ఆ డైరెక్టరు కొంతమంది పెద్ద పెద్ద డైరెక్టర్లు వాళ్ళు ఏంటంటే వాళ్ళకేం కావాలో క్లారిటీగా చెప్తారు. వాళ్ళు చెప్పంగానే మాకు చేయగలుగుతాం. అది దాని గురించే టెన్షన్ పడతా. వెళ్ళిన ఫస్ట్ పది నిమిషాలు ఏదైనా కూడా నేను ఇంకా అవతల పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, నేను చేయలేనేమో అన్న టెన్షన్ నాకు ఎప్పుడు రాదు. అంటే దానికి తగ్గ సాధన చేసే వెళ్తాను నేను. ఒక చిన్న ఒక్క డైలాగ్ ఇచ్చినా దాన్ని వంద సార్లు ఇదేముందలే అనుకోను నేను, వంద సార్లు ప్రాక్టీస్ చేసే షాట్లోకి వెళ్తాను. నా వల్ల ఇంకొక టేక్ రాకూడదు అన్నట్టు ఫీల్ అవుతాం. వస్తుంటాయి ఒక్కోసారి, మనుషులు మనం వస్తుంటాయి, బట్ రాకుండా ఎక్కువగా
చూసుకుంటారు.
జాగ్రత్త పడుతుంటాను. అలాగే చాలామంది అంతకుముందు కూడా సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని అనిల్ రావిపూడి లాంటి వాళ్ళు బిరుదవ్వడం ఇలాంటివి కూడా జరిగినాయి. అంటే ముందు <laughs> అంటే టైం వేస్ట్ చేయకూడదు కదా, కోట్ల రూపాయల్లో ఖర్చు అవుతూ ఉంటుంది.
అది తెలిసిందే సార్ అందరికీ. అంటే
మన వల్ల ఒక నాలుగు టేకులు జరిగినాయి అంటే ఆ రోజు జరగాల్సిన పని ఆగిపోద్ది, అంటే ఇంకొక డే పెరిగింది, ఇంకో డే పెరిగింది అంటే వాళ్ళకి చాలా లాస్ పాపం.
ఎస్.
అందుకని ఆర్టిస్టులు ఏంటంటే టెక్నికల్గా మనం ఏం చేయలేం, అది మన మాట విన్నంతసేపే ఉంటుంది, తర్వాత ఇది వేరే ఉంటుంది. అందుకని ఏంటంటే ఆర్టిస్ట్ వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండి చెయ్యాలి అది.
చేయాలి సార్. అంటే మామూలుగా ఇప్పుడు off off camera on camera Prabhas గారితో ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? ఆఫ్ కెమెరా ఎలా ఉంది అసలు?
ఆఫ్ కెమెరా నాకేమీ లేదు బ్రదరు. అంటే నేను నా పని నేను చూసుకొని పక్క వెళ్ళిపోతుంటా, వెళ్ళి పలకరిద్దామని కానీ అట్లాగా ఉండదు నాకు.
సార్ పదిహేను రోజులు షూట్ చేశారు, కనీసం ఎలా ఉన్నారు సార్ అని కూడా మీరు మాట్లాడలేరు.
చేసినా కూడా ఎందుకు ఆ పెద్ద హీరోలు అట్లా షార్ట్లో ఆయన పలకరిస్తారు, హాయ్ డార్లింగ్ అనేవాళ్ళు, హాయ్ సార్ అనేవాళ్ళు, అంతే తప్పితే ఇంకేమి నేను ఎందుకు వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి? వాళ్ళ ఎమోషనల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ మూడ్లో వాళ్ళు ఉంటారు.
ఓకే
మనం ఇప్పుడు మనలాంటి వాళ్ళు లక్షల మందిని పలకరించాలి ఆయన పొద్దున్న లేస్తే, అందులో నేను ఒకడిని అవ్వ ఎందుకు అవ్వాలి, మనం ఏం పలకరించకపోతే మనమే గౌరవం ఉంటుందని నేను సైలెంట్గా ఉంటా.
<laughs>
ఎవరైనా కూడా నమస్కారం పెట్టి ఇంకా నా పని నేను చేసుకుంటా, అది నా స్టైలు.
ఓకే.
అందుకని ఏంటంటే ఎంత ఎన్ని రోజులు వర్క్ చేసినా నా లిమిట్లో నేను ఉండి పని చేసుకుని వచ్చేస్తుంటుంది.